అలా లింగయ్య ఊరి వాళ్లతో పందెం వేసి దెయ్యం కోసమని నల్లేరు లోయలోకి బయలుదేరాడు.
అది సర్లే గానీ ఓ మాయదారి దేవుడు, నిన్ను మా ఊరికి తీసుకుపోదాం అనుకుంటున్నా, వస్తానా ఏమంటే? ఎందుకంటే జనాలందరూ నీ గురించి మాట్లాడుకోవటమే కానీ ఇంతవరకు చూసిన వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు ఒకసారి వస్తే మీ అందరు నేను గుడ్లప్పకి చూస్తారన్నమాట.
లింగయ్య అడిగేసరికి దెయ్యం వెంటనే సమాధానం చెప్పకుండా వీణ్ణి రాత్రికి నా గుహకు తీసుకుపోయి నిద్రపోయేటప్పుడు తల మీద బండరాయి వేసి చంపేస్తానని మనసులో పథకం వేసింది. అదెంత భాగ్యం, నేనే కాదు ఇంకా నాతో పాటు కొన్ని దయ్యాలు కూడా నీతో వస్తాయి. ఈ రాత్రికి నా గుహలోనే గడుపు. రేపు తెల్లవారగానే దెయ్యాలతో కలిసి బయలుదేరదాం. దయచేసి ఈ ఒక్క పూట నా ఆతిథ్యం స్వీకరించు. కాదనకు లింగయ్య.
అట్టగలే, నువ్వు అంతగా బత్తీలాడుతున్నావు కాబట్టి ఈ ఒక్కరాత్రి ఇక్కడ ఉంటాంలే. ఈలోగా నన్ను గనక మోసగించాలని చూసినావు అనుకో, నా సంగతి నీకు తెలుసుగా, గులకరాయి నలిపినట్టు నలిపేస్తా. ఎర్రపాలయ నువ్వే ఉంటారా? ఈ ఒక్క పూట దేం గుహలో ఉందా అంటావా? అరే పాలయ్య, నువ్వేంద్రా అట్ట చలి జ్వరం వచ్చినలాగా గజ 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 వణికిపోతున్నావు? నాకు కోపం వచ్చిందంటే నిన్న దెయ్యం నోట్లో పెడతా, అది పళ్ళతో నిన్ను పసు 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 తింటది. లేకపోతే ఈ మాలా పోతాది నీ పక్కనుండగా అట్ట భయపడతారా తిక్కలోడా? ఒరే పోలయ్యా, ఆ దెయ్యం గారు ఓ తిక్కల దానిలాగుందిరా, నువ్వేం భయపడ మాకు, నా బుజ్జుకోండా, నీకేం కాదురా, నేనున్నగా నీ పక్కన. అది ఏమైనా ఎక్కువ తక్కువ చేసిందంటే దాని నోట్లో ఈ అప్ప కుక్కుతగా, నువ్వేం భయపడ మాకురా.
వణకటం లేదు బాబు గారు, ఇక్కడ కొంచెం గాలట్టం లేదండి, చలి పెడుతుంది, అందుకే అట్టా వణుకుతున్నాను అన్నమాట. అట్లాగే బాబు గారు, మీరు ఎట్లా చెప్తే అట్లాగే చేద్దాం. ఇవాళ రాత్రికే ఇక్కడే ఉందాం బాబు గారు, మీరు లేకుండా నేను ఉండలేను బాబు గారు. ఇవాళ ఏం జరుగుద్దో ఏమో.
దేవం గారు ఇక పదండి, తమరి సుందరమైన కొంపకు పోదాం. అది ఎట్టుంటుందో ఏమో. వందనాలు వందనాలు, తాతగారికి వందనాలు, అమ్మమ్మ గారికి వందనాలు, తండ్రి గారికి వందనాలు, ముత్తాత గారికి వందనాలు, ఎంకమ్మ గారికి వందనాలు, కామాక్షి గారికి వందనాలు, మామగారికి వందనాలు, అత్తయ్య గారికి వందనాలు.
పోలయ్య దొంగ సత్యుడికి వందనాలు, మల్లమ్మ వాక్కే వందనాలు, కులుబో స్వామి గారికి వందనాలు, వందనాలు వందనాలు, దెయ్యం అమ్మకు వందనాలు, నల్లెర్లోకో వందనాలు, ఈ డబ్బులు అమ్మకో వందనాలు.
అలా ఆ రోజుకి లింగయ్య పోలయ్య దయ్యం గుహలోకి ఉండడానికి ఒప్పుకున్నాడు. వెంటనే దయ్యం వారిద్దరిని ఎన్నో గదులున్న తన గుహలోకి తీసుకువెళ్ళింది. ఆ గుహల నిండా గుట్టలు గుట్టలుగా ఎంతో బంగారం, డబ్బు, మనుషుల పుర్రెలు, ఎముకలు ఉన్నాయి. లోపలికి వెళ్లటంతోనే దెయ్యం క్షణాల్లో భోజనం తయారు చేస్తా అన్నది. అలాగే అన్నం వండటానికి నిప్పు కావాలి కదా, నేను వెళ్లి వంట చెరుకు తెస్తాను, నువ్వు ఇక్కడ ఉన్న పీపా తీసుకుని దగ్గరలో ఉన్న నీళ్ల చెరువుల నుండి నీళ్లు తెచ్చుకోమని ఒక మూలనున్న పీపాను చూపించి అక్కడి నుంచి వెళ్లిపోయింది. వెంటనే లింగయ్య ఆ పీపాని తీసుకోబోయాడు. అయితే లింగయ్య దానిని కదిలించలేకపోయాడు.
అరే పోలయ్య, ఈ పేప ఏందిరా, చూస్తేనే బులిగంత ఉంది, లేపితేనేమో ఎంత లేపినా లేవట్లేదురా. ఇందులో నీళ్ళ చొక్క గోల్ లేదు, ఆయన ఎంత బరువు ఉందేందిరా. ఇది నిజంగానే లేవట్లేదా, లేకపోతే నా శక్తి ఏమన్నా తగ్గిపోయిందంటారా?
తమరి శక్తి తగ్గలేదు బాబు గారు. అయినా తమరంటే మాటలా పులుల్ని సింహాల్ని ఓడి చేత్తో మట్టుబట్టిన శివంగి తమరు. ఉండండి బాబు గారు, నేను లేపు చూస్తా దీన్నా. వచ్చి పప్ప వచ్చి ఏందే మా బాబు గారి ముందు నీ నాటకాలు, మర్యాదగా లేతవా లేవా? లే. ఓ బాబు గారు, ఇది నిజంగా లేవటం లేదండి. ఇప్పుడు ఎట్ట బాబు గారు, ఇది దెయ్యం మన్నా చేద్దయ్యామో.
ఇద్దరూ ఎంత ప్రయత్నం చేసినా ఆ పీపా లేవలేదు. చివరకు ఒక పథకం ఆలోచించి చెలమ నుంచి గుహ వరకు సొరంగం తవ్వసాగారు. ఇంతలో దయ్యం కట్టెల మోపుతో వచ్చింది. ఏం చేస్తున్నావు అని అడిగింది.
ఓ ఇదా, నీ మీద ప్రేమతో నీకోసం తెత్తనమన్నమాట. నేను బొంద పెట్టి పూలదండేద్దామని నీలో గుంత తెత్తనే. అది కాదులే బుజ్జిదయ్యం, ఇదే నేను తలుచుకుంటే ఈ పేపాలను తీసుకుపోయి తీసుకురాగలను, కానీ నీ మీద ప్రేమ పట్టుకొచ్చే నువ్వు నా కోసం ఇంత మంచిగా నాన్నే ముద్దపప్పు నీ వండావు కాబట్టి, నువ్వు నా బుజ్జుకొండవు కాబట్టి నీకోసం ఆ నీళ్ళ చలవ దగ్గర నుంచి ఇక్కడ వరకు సొరంగం తవ్వుతున్నాను అనమాట. సొరంగం ఇదంతా నీ మీద సత్యంత ప్రేమతో ప్రేమతో అన్నమాట, ప్రేమతో. ఎర్రపోలేవు తవ్వుతున్నావా లేకపోతే కింద పడుకుని నిద్రపోతున్నావారా? ఎంతవరకు వచ్చిందిరా సొరంగం?
వామ్మో, నేను నిద్రపోతున్న సంగతి మా పులికెట్ట తెలిసిందే. మా బాబు గారు అంటే మాటలా దేన్నైనా కనిపెట్టేయగలడనమాట. అసలు మా పులంటే ఒక అగ్గి కణం, ఒక శివంగ, ఒక ఉండేలో ఒక పెద్ద గుట్ట. ఓ బాబు గారు, మరి ఏం లేదు బాబు గారు, ఇక్కడ ఎటు చూసినా పుర్రెలు దెయ్యాలు ఉండేసరికి మళ్ళీ ఇంటికి పోయి నిద్రపోతానో లేదో అని ఒకసారి కురుకు తెస్తాను బాబు గారు. అంతే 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 బాబు గారు, ఒకసారి కురుకు తెస్తాను బాబు గారు. వస్తాను బాబు గారు, వస్తానా, వచ్చి తవ్వుతా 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 బాబు గారు. ఇది ఇప్పుడే వస్తానా, ఇప్పుడే వస్తానా, ఇప్పుడే వస్తానా.
లింగయ్య అలా చెప్పేసరికి దెయ్యం బిత్తరపోయింది. వీళ్ళిద్దరూ ఇలా తెల్లవార్లు సొరంగం తవ్వుకుంటూ ఉంటే బండరాయితో చంపాలన్న తన పథకం నెరవేరదని ఆలోచించింది. అలాగా, నా కోసం ఇదంతా చేస్తున్నారా? చాలా సంతోషం. తవ్విన వరకు చాలుగాని ఇద్దరికి ఇక్కడ పడకలు ఏర్పాటు చేశాను. ఇక మీరు వెళ్ళి భోజనం చేసి హాయిగా నిద్రపోండి. మిగిలిన పని నేను చూసుకుంటాలే.
అరే పోలయ్య, ఈ దెయ్యం మాటల్లో ఏదో తిరకాసున్నట్టుందిరా. లేకపోతే తొందర పడుకుపోండే, తొందర పడుకుపోండే, లేట్ అవుతుంది, ఆ తొందర పెడుతుందిరా. ఇందులో ఏదో తతంగం ఉందిరా. ఈ గుండె లింగయ్య దగ్గరే ఎటకరాలు చేస్తావా? చెప్తా నా సంగతి చెప్తా నేను నాకు సంగతే.
నాకు కూడా అట్లా కనిపిస్తుంది బాబు గారు. అవును బాబు గారు, ఈ దెయ్యం మాటల్లో ఏదో తేడా ఉందండి. అమ్మో, ఇవాళ ఇది మనల్ని ఏదో చేసేటట్టుందిగా. ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి? మన ఇంటికి పారిపోదాం బాబు గారు. బతుకుంటే ఏదైనా బలు సంతలు వచ్చండి, మన ఇంటికి పోదామండి. ఎంతక్క మీరు వడ్ల బత్తాల మీద కూర్చోవచ్చు, లెక్కేందుండి ఏదైనా ఆట ఆడుకోవచ్చండి. మనం ఏదైనా ఆట ఆడుకుందాం బాబు గారు. నాకు భయం అవుతుంది బాబు గారు.
ఒరే పోలయ్య, నా కోపం వచ్చిందంటే మనం తీసిన బొందలో నిన్నే పాతి పెడతా, మట్టిలో కలిసిపోతావు దొంగ చచ్చినోడా. లేకపోతే ఊళ్ళో వాళ్ళ మీద పందెం కట్టి ఎంత దూరం వచ్చాక ఇప్పుడు పారిపోదామంటారా దొంగ సచ్చినోడా? అందరూ మన ఏమనుకుంటారా, మన గురించి ఏమనుకుంటారా తెంగరోడా? లింగయ్య గారు టిప్పిరి కూడా అనుకోర్రా. ఒరే పోలయ్యా, నేను ఈ దేవుని సంగతి చూసుకుంటాగానే నువ్వేం బెంగపడమాకరా బుజ్జుకొండ, నా బుర్రకొండ. మయం మొఖం చూడు భయంతో ఎట్ట వణికిపోతుందో.
అలా లింగయ్య పోలయ్య దెయ్యం పథకాన్ని కనిపెట్టి ఏమీ ఎరుగనట్టే గబగబా భోజనం చేసి దయ్యానికి అనుమానం రాకుండా మంచం మీద పెద్ద దిండ్లు గుడ్డలు పెట్టి లింగయ్య పోలయ్య మంచం కింద చాటుగా పడుకున్నారు.
ఓ బాబు గారు, మంచం కింద అన్ని దోమలు ఉన్నాయి బాబు గారు. ఓ అమ్మో, ఏ గుట్టులు కొడుతున్నాయి. ఓ బాబు గారు, నేను మా ఇంటికి పోతాండి, నాకు ఆకలి అవుతుందా. ఇంకో పక్క ఎడు చూసిన పుర్రెలో బొక్కలు కనపడుతున్నాయి బాబు గారు. నేను పుట్టి పెరిగిన తర్వాత ఎప్పుడు పడుకోలేదు బాబు గారు. ఓ అమ్మో, ఆ పుర్రెలు చూడండి అట్లా గుడ్లు ఎలా పెట్టి చూస్తున్నాయి బాబు గారు. ఆ బొక్కలు చూస్తే నాకు భయం అవుతుంది బాబు గారు. నన్ను ఇంటికాడ చెప్పండి బాబు గారు,
ఒరే పోలేవు, నాకు కోపం వచ్చిందంటే ఈ మంచం కింద నిన్ను బొంద పెడతా, లేకపోతే అవతల దెయ్యం మన ఏదో చేయటానికే పెద్ద పెనాలకేసిందిరా అని నేను బాధపడుతుంటే నువ్వు కింద పడుకొని దోమలు కొడుతున్నాయి, ఇంకా నేను ఇంటికి పోతా బాబు గారు, నా కొండ బుద్ధి కావట్లేదు అంటే దరిద్రుడా, నోరు మూసుకో. నోరు తెరిచిన అంటే ఈ గుడ్డలు నీ నోట్లో కుక్కుతా.
అలా మంచం మీద దిండులు పెట్టి దుప్పటి కప్పి లింగయ్య పోలయ్య మంచం కింద పడుకున్నారు. సరిగ్గా అర్ధరాత్రి దాటిన తరువాత తాను అనుకున్న పథకం అమలు చేయటానికి దెయ్యం ఒక బండరాయితో వచ్చి మంచం మీద దబీదబీమని కొట్టింది. అలా 6 సార్లు కొట్టి ఇద్దరూ చనిపోయి ఉంటారనుకుని తృప్తిగా తలాడించి వెళ్లి తన మంచం మీద పడుకుంది. వెంటనే లింగయ్య పోలయ్య మంచం కింద నుండి లేచి మంచం మీద కూర్చున్నారు.
ఒరే పోలయ్య, ఈ మంచం మీద నల్లులు బాగా ఉన్నట్టుందేరా. ఈ మాయదారి నల్లులు ఇప్పటికి నన్ను 6 సార్లు కుట్టినాయరా.
లింగయ్య మాటలు విన్న దయ్యం ఒక్కసారిగా అదిరిపడింది. చచ్చిపోయారనుకున్న ఇద్దరు ప్రాణాలతో లేచి మాట్లాడుతున్నారు. పైగా తన బలమైన దెబ్బలను నల్లి కుట్టినట్టు మాట్లాడుతున్నారు. వామ్మో, మానవులు ఇలా తయారైతే ఇక దయ్యాల గతి ఏమవుతుంది అలా అనుకుంటూ భయంతో కేకలు పెడుతూ గుహ నుండి బయటకు వెనుతిరిగి చూడకుండా ఎటో పారిపోయింది. ఆ తర్వాత లింగయ్య పోలయ్య ఆనందంతో గుహలో ఉన్న బంగారాన్ని డబ్బుని బస్తాలో నింపి మోసుకుంటూ తమ ఊరికి వచ్చారు.
వందనాలు వందనాలు, దెయ్యం పారిపోయింది వందనాలు, డబ్బు బంగారం దొరికింది వందనాలు, ఇవాళ కులుబో సాంబిగాడికి ఉంటది వందనాలు, ఓబుల సంగతి చూస్తా వందనాలు, నల్లేరులో అయికో వందనాలు, దెయ్యానికే వందనాలు, మా ఎంకమ్మ గారికే వందనాలు, పాలై దొంగ చచ్చినడికి వందనాలు, తాటి బుర్రలకు వందనాలు, వందనాలు వందనాలు, దెయ్యం పారిపోయింది వందనాలు, డబ్బులు మొత్తం దొరికినాయి వందనాలు, వీటిని ఏం చేయాలబ్బా వందనాలు, అమ్మమ్మ గారికే వందనాలు, మేటికే వస్తున్న అమ్మమ్మ వందనాలు, నీ కోడిగడ్డుకో వందనాలు, నీ కల్లుప్పుకే వందనాలు, నీ వేతలకానికి వందనాలు, వందనాలు వందనాలు, అమ్మమ్మ గారికే వందనాలు.
అందులో కొంత డబ్బు తనకు బొట్టు పెట్టి కోడిగుడ్డు ఉప్పు పొట్లం ఇచ్చిన ముసలి అవ్వకు ఇచ్చాడు. మిగిలింది తన ఊరిలో పేదవారికి, కష్టాల్లో ఉన్నవారికి, ఊరు అభివృద్ధికి ఖర్చు పెట్టాడు. ఆ రోజు నుండి ఊరి వాళ్ళు లింగయ్యను వీరుడు సూర్యుడు అంటూ పొగడసాగారు. మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.